జై శ్రీరామ్ my dear friends. ఈరోజు మనం Photoshop 2026లో 26 కాదు 21 నుంచి 26 వరకు ఏ వెర్షన్లో అయినా సరే Telugu typing చేసుకోవచ్చు. డైరెక్ట్గా దానిలోని తెలుగు టైపు మనం చేసుకునే విధంగా ఇప్పుడు క్లాస్ చెప్తాం. ఇదివరకు మనం దీనికి సంబంధించి ఇంకో టూల్ ఇచ్చాం, తెలుగు టు అను అని. ఆ టూల్ అనేది పెయిడ్ వెర్షన్ అయిపోయింది. అది పెయిడ్ వెర్షన్ అయిన తర్వాత చాలామంది ఏంటంటే కొన్నారు, ఇంకొంతమంది కొనుక్కోకుండా ఎలా యూజ్ చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. అటువంటి వాళ్ళ కోసం ఈరోజు ఈ క్లాస్. ఈ క్లాస్లో చాలామంది నాకు కామెంట్ చేశారు, కామెంట్ కన్నా ఎక్కువ డైరెక్ట్గా మెసేజ్ చేశారు, మాకు ఫాంట్స్ కావాలి బ్రో అని చెప్పి. సో అను ఫాంట్స్ అనేవి నేను లింకులు ఇస్తున్నా, అను ఫాంట్స్, గూగుల్ ఫాంట్స్ మీకు లింకులు ఇస్తున్నా, అలాగే గూగుల్ ఇన్పుట్ టూల్ కూడా లింకులు ఇస్తున్నా. మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఫస్ట్ గూగుల్ ఇన్పుట్ టూల్ని ఇన్స్టాల్ చేసుకోవాలి, ఫాంట్స్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. అవి ఎలా చేయాలో కూడా నేను చెప్తాను ఈ క్లాస్లో, చాలా ఈజీగా చెప్తాను my dear friends. ఇప్పుడు ఫస్ట్ నేను ఇచ్చినటువంటి లింక్, డౌన్లోడ్ చేసుకున్న లింక్, ఇంకొకటి తెలుగు టు అను అని చెప్పి ఒక లింక్ ఇచ్చి ఉంటాను. అది డైరెక్ట్గా ఒక వెబ్సైట్ అనమాట. ఆ వెబ్సైట్లో కూడా మనకి అవసరమే, అది ఎలా చేయాలో చెప్తాను. సో క్లాస్ క్లియర్గా వినండి. సో ఈ కింద నేను మీకు పాస్వర్డ్ ఇస్తాను, ఇబ్బంది పెట్టిన పెద్ద సైజులోనే ఇస్తాను, పెద్దగా ఇబ్బంది పడక్కర్లేదు, ఓకేనా? So first go to class. నేను మీకు ఒక లింక్ ఇచ్చాను కదా, ఆ లింక్ డౌన్లోడ్ చేసుకుంటే ఈ ఫైల్ డౌన్లోడ్ అవుతుంది. దాన్ని రైట్ క్లిక్ ఎక్స్ట్రాక్ట్ here అని కొట్టండి. నేను ఒక పాస్వర్డ్ ఇచ్చానని చెప్పాను, ఈ వీడియోలో పాస్వర్డ్ ఉంటుంది, పాస్వర్డ్ ఇచ్చాను. ఆ పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయండి, జస్ట్ ఎంటర్ కొట్టండి. ఎంటర్ కొట్టాక ఇటువంటి ఫోల్డర్ వస్తుంది. ఈ ఫోల్డర్లో రెండు ఉంటాయి, ఒకటి అను ఫాంట్స్, రెండు గూగుల్ ఫాంట్స్, మూడోది వచ్చేసరికి గూగుల్ ఇన్పుట్ టూల్ అని సాఫ్ట్వేర్ ఉంటుంది. దీన్ని జస్ట్ డబుల్ క్లిక్ చేయండి. డబల్ క్లిక్ చేస్తే ఇలా ఇన్స్టాల్ అవుతుంది. ఫినిష్ అయిపోయింది, ఇన్స్టలేషన్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి మీరు దిస్ పీసీలో సి డ్రైవ్ ఓపెన్ చేయండి. దిస్ పీసీలో సి డ్రైవ్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి విండోస్ ఓపెన్ చేయండి. విండోస్లోకి వెళ్ళి ఫాంట్స్ ఓపెన్ చేయండి. ఫాంట్స్ ఓపెన్ చేసి మీకు అను ఫాంట్స్ అని ఇచ్చాను కదా, దాన్ని copy, control A C copy, ఇందులో జస్ట్ పేస్ట్ చేస్తే ఇలా టిక్ మార్క్ అడుగుద్ది, ఎస్ కొట్టండి. నెక్స్ట్ వచ్చేసరికి గూగుల్ ఫాంట్స్, ఇవి కూడా సేమ్ అలాగే control A control C copy చేసి ఇది అయిన తర్వాతను అది. ఇప్పుడు గూగుల్ ఫాంట్స్ అంట, గూగుల్ ఫాంట్స్ని కూడా పేస్ట్ చేస్తాను. ఎస్ అంటే ఆల్రెడీ అందులో ఉన్నాయి కాబట్టి రీప్లేస్ అడిగింది.
ఓకే, ఫాంట్స్ అనేవి మీ సిస్టంలో ఇన్స్టలేషన్ అయిపోయాయి. సో ఇది క్లోజ్ చేసేయండి. ఇక్కడ తెలుగు కాపీ అని ఒకటి ఇచ్చున్నాను, దాన్ని గుర్తుపెట్టుకోండి, మైండ్లో పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఫోటోషాప్ ఓపెన్ చేసుకుంటున్నా. ఫోటోషాప్ ఓపెన్ చేసుకున్నా, ఇది వదిలేదు, ఇది కొత్త తీసుకున్నాం. ఫైల్కి వచ్చి న్యూ షీట్ తీసుకుంటున్నా. న్యూ షీట్ వచ్చేసరికి విడ్త్ 6, హైట్ 4, క్రియేట్. ఒక కొత్త షీట్ని నేను తీసుకున్నా. ఈ షీట్లో ఫస్ట్ మనకి టెక్స్ట్ టూల్ తీసుకున్నాం. టెక్స్ట్ టూల్ తీసుకొని జస్ట్ క్లిక్ చేసాం. క్లిక్ చేస్తే ఇక్కడ అజంతా అనే ఫాంట్ ఉంది. ఆ విషయాన్ని పక్కన పెట్టి ఇప్పుడు అను ఫాంట్ అనమాట, అజంతా అనేది. ఓకే, ఆ ఫాంట్స్ కోసం కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ గూగుల్ ఫాంట్స్ కోసం చెప్తాను. ఇక్కడ గూగుల్ ఫాంట్స్ టెక్స్ట్లోకి వెళ్ళాక కిందకి ఇలా స్క్రోల్ చేయాలి. ఇక్కడ తెలుగు ఫాంట్స్ కనబడుతున్నాయి చూసారా, ఇవన్నీ కూడా గూగుల్ ఫాంట్స్. ఏదైనా ఒక ఫాంట్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఏదైనా ఒక ఫాంట్, ఈ ఫాంట్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకొని మీ టైం కింద ఈఎన్జి అని ఉంది కదా, ఈఎన్జి, ఈ టైం పక్కన ఈఎన్జి అని చూడండి. ఇక్కడ జస్ట్ వన్ క్లిక్, నార్మల్ క్లిక్కే, రైట్ క్లిక్ కాదు, నార్మల్ క్లిక్కే. క్లిక్ చేసి తెలుగుని సెలెక్ట్ చేసుకోండి. తెలుగుని సెలెక్ట్ చేసుకొని RAMUDU రాముడు మంచి బాలుడు అని కొట్టాను, వచ్చింది. సో ఫాంట్ కలర్ మారుద్దాం మీకు క్లియర్గా కనబడడానికి. సో చాలా సింపుల్గా Photoshop 2026లోనే Telugu typing చేసుకున్నాం. అది గూగుల్ ఇన్పుట్ టూల్తో, గుర్తుపెట్టుకోండి, గూగుల్ ఇన్పుట్ టూల్తో. అయితే ఇందులోకి వచ్చిన తర్వాత మీకు పారాగ్రాఫ్లోకి వెళ్తే ఇక్కడ ఫాంట్ థిక్గా కనబడాలనుకుంటే థిక్గా సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ సెలెక్ట్ చేసుకొని థిక్ కావాలంటే థిక్ సెలెక్ట్ చేసుకుంటారు, నార్మల్ కావాలంటే నార్మల్ సెలెక్ట్ చేసుకుంటారు. ఈ విషయం కామన్గా అందరికీ తెలిసిందే, దీనికోసం టైం వేస్ట్ చేయొద్దు. సో ఇది రాముడు మంచి బాలుడు గూగుల్ ఇన్పుట్ ఫాంట్స్తో వచ్చింది. అయితే మనకి అను ఫాంట్స్ కావాలి. అయితే ఇప్పుడు ఇంకొక చిన్న డౌట్ ఉంది ఇందులో, ఏంటంటే ఇక్కడ రాముడు మంచి బాలుడు ఫాంట్ మీకు నచ్చలేదు. ఫాంట్ నచ్చలేదంటే ఇక్కడికి వెళ్ళి ఇక్కడ గూగుల్ ఇన్పుట్ ఫాంట్స్లో కిందకి వెళ్తే ఏ టైప్ ఫాంట్ కావాలి. ఇందులో కూడా అను లాంటి ఫాంట్స్ చాలా మంచి మంచి ఫాంట్స్ ఉన్నాయి అంటే, కాకపోతే అను అంత కాదు. సో ఏ ఫాంట్ కావాలంటే ఆ ఫాంట్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏ ఫాంట్ కావాలంటే ఆ ఫాంట్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా గూగుల్ ఇన్పుట్ ఫాంట్స్ అయితే మీకు ఇక్కడ కనబడుతున్నాయి. మరి అను ఫాంట్స్ ఎక్కడ కనబడతాయి? ఇక్కడికి వచ్చేసరికి అను ఫాంట్స్ మాత్రం ఈ టైప్లో కనబడతాయి. ఈ టైప్లో సున్నాల్లా కనబడుతుంది చూడండి. ఈ సున్నాల్లా కనబడుతున్నవన్నీ కూడాను అను ఫాంట్సే. అయితే మరి ఫాంట్ అవుట్పుట్ ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకోవాలి కదా. అది తెలుసుకోవడం కోసం ఫస్ట్ మనం ఏం చేస్తామంటే దీన్ని పక్కన పెట్టాలి. పక్కన పెట్టి మీకు నేను ఒక ఫోల్డర్ ఇచ్చాను. ఆ ఫోల్డర్లో అను ఫాంట్స్ అని ఉన్నాయి కదా, ఇక్కడ right click view extra large icon పెడితే చూడండి ఇక్కడ ఫాంట్స్ ఏ మోడల్లో ఉన్నాయి, ఏ స్టైల్లో ఉన్నాయి అనే కనబడుతుంది. ఓకే, ఈ స్టైల్లో ఉన్న ఫాంట్ని మనం అక్కడ వేయాలి. ఎలా వేయాలి? ఇప్పటివరకు నా క్లాస్ మీరు వింటున్నారంటే నా క్లాస్ అర్థం అవుతుందని నేను అనుకుంటున్నా. My dear friends, మీకు నా క్లాస్ అర్థమైనట్టయితే ఓకే, అర్థం కాకపోతే అర్థం కాలేదని కామెంట్ బాక్స్లో రాయండి. సేమ్ మళ్ళీ క్లాసు రిపీట్ చేయడానికి ట్రై చేస్తా. అలాగే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు బూస్టింగ్ అవుతుంది. లైక్లు కొట్టండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి నాకు ఉత్సాహం వస్తుంది. So let's go to class. అంటే మీకు ఇంకో లింక్ ఇచ్చానని చెప్పాను, ఒక website link, Unicode to Telugu అనే లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయితే మీకు ఇక్కడ అను 7.0 అని ఉండాలి, 6.0 కాదు 7.0 అని పెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్. అను 7.0 అని పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి మనం టైప్ చేయాలంటే ఫస్ట్ గూగుల్ ఇన్పుట్ తెలుగు, ఇక్కడ తెలుగు అనేది తీసుకుని ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఇంగ్లీష్లో ఉంటే కాదు, తెలుగులో ఉండాలి. తెలుగులో ఉండి ఇక్కడ బృందావతి మాత అని టైప్ చేశాను. బృందావతి మాత అని టైప్ చేసి జస్ట్ ట్రాన్స్ఫార్మ్ క్లిక్ చేయగానే ఎలా వచ్చింది. దీన్ని కాపీ, జస్ట్ కాపీ చేసి నేను మీకు ఫోల్డర్లో, మీ ఫోల్డర్లో చూడండి ఒక తెలుగు కాపీ అని చెప్పి వర్డ్ టెక్స్ట్ డాక్యుమెంట్ ఇచ్చాను. వర్డ్ టెక్స్ట్ డాక్యుమెంట్ ఒక తెలుగు కాపీ అని ఇచ్చాను. లేదా మీ సిస్టంలో అయినా సరే ఒక వర్డ్ టెక్స్ట్ డాక్యుమెంట్ అనేది తీసుకోవచ్చు. తీసుకొని దానికి ఇక్కడ ఫాంట్ ధరణి అని ఉండాలి. ఏదైనా పెట్టుకోవచ్చు, కాకపోతే అను ఫాంట్ పెట్టుకోండి. మీకు అప్పుడు ఫాంట్ ఎపీరియన్స్ ఇక్కడ మీకు కంపల్సరీ కనబడుతుంది. ఫాంట్ ఎపీరియన్స్ అనేది ఇక్కడ ధరణి తీసుకోండి. ధరణి తీసుకుంటేనే ఫాంట్ ఎపీరియన్స్ అనేది మీకు కనబడుతుంది. ఇక్కడ మనం బృందావతి మాత మళ్ళీ ఒకసారి టైప్ చేద్దాం. BRUNDAVATHI Brundavathi కిందది ఎంటర్ కొట్టాను. MAATAA మాత ఎంటర్ కొట్టి మళ్ళీ ట్రాన్స్ఫార్మ్ కొట్టాను. కొట్టి కాపీ కొట్టి ఇక్కడికి వచ్చి ఈ ఏంజిలో పెట్టేసుకోండి. అయిపోయింది పని. పేస్ట్ చేసిన తర్వాత చూడండి ఫాంట్ వచ్చిందా లేదా? వచ్చింది. బృందావతి మాత అనేది వచ్చింది కదా. దీన్ని ఎక్కడ కాపీ చేయాలి? ఎక్కడ? ఈ వర్డ్ టెక్స్ట్ డాక్యుమెంట్లో కాపీ చేయాలి. కాపీ చేసి మీరు అప్పుడు ఫోటోషాప్లోకి వెళ్ళి ఇక్కడ రాముడు మంచి బాలుడు అనేది మళ్ళీ ఇక్కడ పేస్ట్ చేశాను. ఇప్పుడు ఫాంట్ చూడండి, జస్ట్ ఏదో స్క్వేర్ బాక్సుల్లో వచ్చింది. ఆ బాక్సుల్లో వచ్చేదాన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడికి వచ్చి మనకి తెలుగు ఫాంట్ ఏదైతే కావాలనుకుంటున్నారో ధరణి లేదా ధరణి పెడదాం.
ఇవన్నీ కూడా అను ఫాంట్సే, ఇవన్నీ అను ఫాంట్సే. అజంతా రెగ్యులర్ తీసుకున్నా, అజంతా రెగ్యులర్ వచ్చిందా? ఇంతే. అయితే మీరు ఏదైనా వేరే టెక్స్ట్ తీసుకున్నారనుకోండి, ఇంకా వేరే పిహెచ్డి ఏదైనా తీసుకున్నాం, మనం ఒక పిహెచ్డిని కూడా తీసుకుందాం కావాలంటే. ఈ పిహెచ్డిని తీసుకున్నాం. ఈ పిహెచ్డిని తీసుకొని హోమ్ ఫర్ సేల్ దీన్ని కంట్రోల్ చేసి సెలెక్ట్ చేసి పేస్ట్ చేశాను. పేస్ట్ చేసిన తర్వాత మళ్ళీ బాక్సులే వచ్చాయి. బాక్సులు వస్తే మళ్ళీ ఆ బాక్సుని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి ఏ ఫాంట్ కావాలనుకుంటే ఆ ఫాంట్. దీపిక కన్నా ధరణి తీసుకున్నాం. ఇక్కడ ధరణి తీసుకున్నా, తీసుకొని ఫాంట్ సైజు కాస్త పెద్దది చేశాను, కాస్త పెద్దది చేశాను. కానీ ఇక్కడ ముద్దలా కనబడుతుంది. ముద్దలా కనబడుతుందంటే కారణం ఏంటంటే ఆ ఫాంట్ని మనం వాడాం. ఇక్కడ ఆ ఫాంట్ని ఈ పారాగ్రాఫ్ ఉంది కదా, ఈ పారాగ్రాఫ్ తీసుకుని చూడండి, ఇక్కడ డబుల్ సెలెక్టింగ్ ఉంది, క్యారెక్టర్లో డబుల్ సెలెక్ట్ ఉంది. ఇవి తీసేయాలి. ఇవి తీసేటప్పుడు ఫాంట్ నార్మల్గా కనబడుతుంది. అయితే వీటి మధ్యన డిస్టెన్స్ చూడండి, అక్షరానికి అక్షరానికి మధ్యన డిస్టెన్స్ చాలా తక్కువ ఉంది. ఎందుకు తక్కువ ఉందంటే ఇక్కడ చూడండి, లెటర్ డిస్టెన్స్ -30 ఉంది. ఇక్కడ 0 పెట్టుకోండి, 0 పెట్టి ఎంటర్ కొట్టండి. ఇప్పుడు చూడండి లెటర్ స్పేస్ కరెక్ట్గా ఉంది. అంటే ఈ లెటర్ స్పేస్ అనేది మనం పెంచుకున్న కొలిది తగ్గించితే తగ్గిపోతుంది, అదే పెంచితే పెరుగుతుంది. డిస్టెన్స్ పెంచాం, డిస్టెన్స్ తగ్గించాం, అంతే. కరెక్ట్గా పెట్టుకోవాలనుకుంటే 0 పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇది పిహెచ్డి మీద టైప్ చేసుకోవచ్చు, లేదా కొత్త టెక్స్ట్ డాక్యుమెంట్ మీద టైప్ చేసుకోవచ్చు, ఏ విధంగా అయినా మనం టైప్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ఏంటి, ఒకటి మీ దగ్గర అను ఫాంట్స్ ఉండాలి, గూగుల్ ఇన్పుట్ తెలుగు ఉండాలి, ఇవన్నీ ఇన్స్టాల్ చేసుకోవాలి. మీరు టైప్ చేసేటప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, Unicode to Telugu ఓపెన్ చేసి ఇక్కడ ఈఎన్జి దగ్గరికి వెళ్ళి ఈ ఈఎన్జిలో క్లిక్ చేస్తే తెలుగు అనేది తీసుకొని ఇక్కడ రాముడు మంచి బాలుడు, మంచి బాలుడు అనేది టైప్ చేశాను. టైప్ చేసి ట్రాన్స్ఫార్మ్ కొట్టానా, అయ్యింది. కాపీ చేశాను. కాపీ చేసి డైరెక్ట్గా ఫోటోషాప్లో మనం పేస్ట్ చేస్తే, డైరెక్ట్గా Photoshop లో పేస్ట్ చేస్తే రాదు, డైరెక్ట్గా Photoshop లో పేస్ట్ చేస్తే రాదు. దీన్ని తీసుకెళ్ళి వర్డ్ టెక్స్ట్ డాక్యుమెంట్లో ఫస్ట్ పేస్ట్ చేయాలి, ఎంఎస్ వర్డ్లో పేస్ట్ చేయాలి. మళ్ళీ కంట్రోల్ ఏ కంట్రోల్ సి ఇక్కడ కాపీ చేసి అప్పుడు ఫోటోషాప్లోకి వచ్చి పేస్ట్ చేయండి, వచ్చేసింది.
అర్థమైందా? అంటే డైరెక్ట్గా Unicode to Word document, Word document నుంచి Photoshop 21, 22, 23, 24, 25 ఎందులో అయినా సరే మనం పేస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా Telugu typing మనం చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంది కదా, నేను చెప్పింది అర్థమైంది కదా. ఓకే my dear friends, జై శ్రీరామ్. Thank you for watching.